గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి సైనికుడిగా మహబూబ్నగర్ నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాను. వాస్తవానికి మహబూబ్నగర్లో ఉన్న అరాచకాలను దూరం చేయాలని, తప్పుడు కేసులు ఎవరి మీద కూడా కాకుండా ఉండాలని ఎన్నో రాత్రులు ఎన్నో సంవత్సరాలు మేము కొట్లాడి ఈ మహబూబ్నగర్కు స్వాతంత్రం తీసుకొచ్చే విధంగా పోరాడి మా కాంగ్రెస్ పార్టీ సూచించిన అభ్యర్థి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. వారు క్యాన్వసింగ్ చేసే ప్రాంతంలో సమయంలో మోతీనగర్ ప్రాంతానికి చెందిన ఒక కౌన్సిలర్ భర్త పాషా అనే వ్యక్తి మా ఎమ్మెల్యే అభ్యర్థి గారిని చాలా ఎవరు వినకూడలేని అసభ్య పదజాలంతో దూషించాడు. ఆ వీడియో రికార్డ్స్. అంతేకాకుండా ఈ రాష్ట్రానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు యనుమల రేవంత్ రెడ్డి అన్న గారిని కూడా చాలా అసభ్యంగా మాట్లాడినందుకు మేము ఈరోజు ఒక 100 కంప్లైంట్లు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. ఈ చలవగాలి రాఘవేంద్రరాజు అనబడే వ్యక్తిని, అంటే నా మీద గతంలో ఒక 17 తప్పుడు కేసులు జరిగినా కూడా భయపడలేదు, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా భయపడలేదు. నిన్నటికి నా మీద ఒక తప్పుడు కేసు పెట్టి నేను జైలు నుంచి వచ్చి 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా. మా ప్రభుత్వం వచ్చి దాదాపు 70 రోజులు అవుతున్నా కూడా ఒక్క కంప్లైంట్ కూడా ప్రతిపక్షాల మీద కానీ ఎవరి మీద కానీ నేను ఈ రోజు వరకు చేయలేదు. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని ఒక చెడు భాషతో మాట్లాడిన వ్యక్తి మీద మొదటి కంప్లైంట్గా చలవగాలి రాఘవేంద్ర రాజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ 100 కంప్లైంట్లలో నాది కూడా ఒక కంప్లైంటు. అట్లాగే మా బీసీ నాయకులు, మహబూబ్నగర్ నియోజకవర్గంలో బీసీ పాపులేషన్ ఎక్కువ అండి. బీసీ నాయకులను ఇందాక మీడియా మిత్రుడు అడిగినట్టు తొక్కే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి బీసీ సంఘాలు కూడా వారికి ఎవరికి కూడా మేము ఎవరికి ఏం చెప్పలేదు. స్వచ్ఛందంగా శ్రీనివాస్ గారు, మైత్రి యాదయ్య గారు, ఇంకా రాకేష్ పటేల్ గారు, చాలామంది సభ్యులు, వెంకటయ్య గారు, చాలామంది సభ్యులు స్వచ్ఛందంగా వచ్చి సంఘీభావం తెలుపుతూ ఇట్లాంటి అరాచకాలను మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం, ఖచ్చితంగా ప్రశ్నిస్తాము. ప్రభుత్వం దృష్టికి కూడా నా వంతుగా నేను తీసుకుపోయే ప్రయత్నం చేస్తా. మీరు కూడా మీడియా మిత్రులు ఇట్లాంటి కార్యక్రమాలు జరగకుండా మహబూబ్నగర్ ప్రశాంతంగా ఉండే విధంగా ప్రయత్నం మా వంతుగా మేము చేస్తాం. మీరు కూడా మీడియా సోదరులు వయా వయా మీ మీడియా ఛానళ్ళ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.